హాయ్ వియర్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో ఎస్పెషల్లీ లేడీస్ కోసం అండి. చాలామంది లేడీస్ దగ్గర సేవ్ చేయాలంటే అమౌంట్ ఎక్కువగా ఉండదు. ఎందుకంటే మోస్ట్లీ ఎక్కువ మంది లేడీస్ ఇంటి దగ్గరే ఉంటుంటారు. అంటే అందరూ కాదు, కొంతమందికి కుదరక వల్ల, కొన్ని పాసిబిలిటీస్ లేకపోవడం వల్ల అవుట్ సైడ్ వెళ్ళి జాబ్ చేయలేక ఏదో ఇంట్లోనే కూర్చొని కొన్ని చేస్తూ ఉంటారు, కొంచెం సంపాదిస్తూ ఉంటారు. దాంతో సేవ్ చేయాలనుకుంటుంటారు, కానీ ఒక్కొక్కసారి సేవ్ చేయలేకపోతుంటారు. అలాంటి వాళ్ళ కోసం నేను కొన్ని saving ఛాలెంజెస్ని అయితే తీసుకొచ్చానండి. 7 సింపుల్ money saving ఛాలెంజెస్ని మీరు ఫాలో అయ్యే ఏదో ఒక చూజ్ చేసుకొని ఒక saving ఛాలెంజ్ని ఎంతో కొంత అమౌంట్ని అయితే మనం సేవ్ చేయొచ్చు. దీనికోసం ఇంట్లోనే వర్క్ చేసే వాళ్ళనే కాదు, ఇంట్లో మనము ఉన్న వాళ్ళతో మన హస్బెండ్ మనకు కానీ, లేకపోతే ఏదో ఒక ఖర్చులు, అనవసరమైన ఖర్చులు ఎక్కడ తగ్గించుకుంటే ఈ saving challenge చేయగలుగుతాము అనేది కూడా ప్రతి saving challenge క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ 7 saving ఛాలెంజెస్ అనేది చాలా పవర్ఫుల్ అండి. ఇంట్లో మనకి కొన్ని ఖర్చుల్ని తగ్గిస్తూ చిన్న చిన్న మార్పుల్ని చేసుకున్నట్లయితే కనీసం మనము 7,000 నుంచి 10,000 వరకు అనేది సేవ్ చేయొచ్చు. సో నేనైతే వీడియోలో ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటిది వచ్చేసి 30 డేస్ saving challenge అండి. చాలా famous saving challenge and effective saving challenge. చాలామంది ఫాలో అయ్యారు ఈ saving ఛాలెంజ్ని 30 డేస్ది. సో ఇప్పటి వరకు ఎవరైనా ఫాలో అవ్వకపోయినా ఈ saving challenge గురించి తెలుసుకోవాలన్నా వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, అప్పుడే మనకు అర్థమవుతుంది. సో ఈ 30 డేస్ saving challenge అనేది డే 1 నుంచి, అంటే మంత్లో 1వ తేదీ నుంచి మనకి మంత్ ఎండ్ వరకు సేవ్ చేయాలి. అంటే డే 1 30 రూపీస్ లేదా డే 1 10 రూపీస్తో స్టార్ట్ చేయండి. ఎవ్రీ డే ఇంక్రీజ్ చేస్తూ వెళ్ళాలి. Day 1 10 rupees, day 2 20 rupees, day 3 30 rupees, day 4 40 rupees, ఇట్లా సేవ్ అంటే పెంచుకుంటూ పోవాలి. అలా లేదు నాకు 10 రూపీస్ కంటే నేను ఎక్కువే సేవ్ చేయగలుగుతాను, ఏమి 10 సేవ్ చేయాల్సిన అవసరం లేదు అన్నట్లయితే డే 1 30 రూపీస్తో స్టార్ట్ చేయండి. Day 2 40 rupees, sorry 40 rupees, day 3 వచ్చేసి 50 రూపీస్. అంటే ఇక్కడ నేను చెప్పిన నెంబర్సే మీరు ఫాలో అవ్వాలి, అంత అమౌంటే వేసుకోవాలని ఏం లేదు. మీ కన్వీనియంట్ని బట్టి మీరు డే 1 100 రూపీస్తో అయినా స్టార్ట్ చేయొచ్చు. అంటే మనం సేవ్ చేయగలుగుతాము అంత అంటే, లేదు అంత కష్టం అన్నా కూడా డే 1 10 రూపీస్, లేదు దానికంటే ఇంకో కొంచెం మేము సేవ్ చేయగలంటే డే 1 30 రూపీస్, డే 2 40, ఇలా పెంచుకుంటూ ఉన్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ డే 1లో 30, డే 2లో 20 అట్లా డే 30కి 300 రూపీస్ సేవ్ చేయగలుగుతాము. సో ఆ మంత్ అంతకి మనకి 300 అవుతుంది. అంటే టోటల్గా అమౌంట్ క్యాలిక్యులేట్ చేసినట్లయితే 10, 20, 30 అట్లా 4650 రూపీస్ అనేది మనకి సేవ్ అవుతుంది. లేదు మీరు 30 రూపీస్తో స్టార్ట్ చేశారంటే నియర్లీ 5000 పైనే అవుతుందండి, 5000. సో ఈ అమౌంట్లు అనేటివి చిన్న చిన్నవి కావడం వల్ల మనకి సేవ్ చేసిన అంటే మనకి మెంటల్ ప్రెషర్ ఏమీ ఉండదండి. మనము పెద్ద అమౌంట్లు ప్రయత్నించకపోయినా కూడా ఇలా చిన్న చిన్న అమౌంట్లోతో ఈ saving ఛాలెంజ్ని ఫాలో అయినట్లయితే మనము ఖచ్చితంగా చేయగలుగుతాం, మధ్యలో ఆపలేము. ఎందుకంటే చిన్న అమౌంట్లు కాబట్టి చేయగలుగుతాం అని మోటివేషన్ లాగా అనిపిస్తుంది. మనం నెక్స్ట్ ఏదైనా పెద్ద saving challenge తీసుకోవాలన్నా కూడా మనం ఇలాంటి saving ఛాలెంజ్ని ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా మనకు ఒక మంచి మోటివేషన్ లాగే అవుతుందని నేను అనిపిస్తుంది. సో నెక్స్ట్ saving challenge వచ్చేసి వీక్లీ ఎన్వలప్ challenge అండి. ఈ challenge కోసం మనం ఒక 12 ఎన్వలప్ కవర్స్ అయినా తీసుకోవాలి. లేదు ఎన్వలప్ కవర్స్ కాకపోయినా ఒక మనకి ఇంట్లో వెజిటేబుల్స్ కానీ కిరాణాకి వెళ్ళినప్పుడు ఒక కవర్స్ వస్తూ ఉంటాయి కదా, అలా ఒక 12 కవర్స్ తీసుకొనైనా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఈ challenge వచ్చేసి హౌస్ వైఫ్స్కి భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, బాగా మంచిగా నచ్చుతుందండి ఈ challenge అనేది. సో ప్రతి వారము అంటే ఇప్పుడు ఈ 12 వీక్స్ ఎన్వలప్ కవర్స్ challenge అన్నాను కదా, సో వీక్ అంటే ఒక్కొక్క కవర్లో ఒక 100 రూపీస్, మళ్ళీ సెకండ్ వీక్లో ఇంకొక 200 రూపీస్, లేదా వీక్ 2లో 150, 50 అయినా పెంచుకోవచ్చు. వీక్ 1కి 100, వీక్ 2కి 150 రూపీస్, వీక్ 3కి 200, వీక్ 4కి 250. అక్కడ మీకు ఇంకా నేను ఎక్కువ చేయగలిగే క్యాపబిలిటీ నా దగ్గర ఉందంటే వీక్ 1కి 100 కాకోకుండా ఒక 500, వీక్ 2కి 550, వీక్ 3కి 600, వీక్ 4కి 650, ఇలా మీ కన్వీనియంట్ని బట్టి ఇక్కడ కూడా చేయొచ్చు. భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి ఈ ఎన్వలప్ కవర్ challenge వచ్చేసి. సో మన కన్వీనియంట్ని బట్టి ఇప్పుడు నేను చెప్పిన 100, 150 ఇలా చేసినట్లయితే కనుక మనకి ఒక నెలలోనే 700 నుంచి 1000 రూపీస్ అనేది సేవ్ అవుతుంది. ఒక 3 మంత్స్ చేసినట్లయితే 3000 ప్లస్ అవుతుంది. ఖచ్చితంగా ఏదో ఒక దానికనేది మనకు ఆ అమౌంట్ యూజ్ అవుతుంది. థర్డ్ వచ్చేసి 50 రూపీస్ డైలీ saving challenge అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది ప్రతి ఒక్కరికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఇది సేవ్ చేయడం వల్ల ఏ టెన్షను ఉండదండి. అంటే ఈరోజు ఇంత సేవ్ చేసాము, రేపు ఇంకా ఎక్కువ చేయాలా తక్కువ చేయాలా అన్నది కూడా ఉండదు. డైలీ ఒక కాన్స్టెంట్ అమౌంట్. సో డైలీ మన మంత్కంతా కలిపి ఒకటే అమౌంట్ సేవ్ చేయాలి.
అంటే first day 50 rupees, second day 50 rupees, third day 50 rupees అట్లా మంత్ మొత్తము మనము 50, 50, 50 సేవ్ చేసినట్లయితే ఒక మంత్‌కి 1500 రూపీస్ అని సేవ్ అవుతుంది. ఈజీగా సేవ్ చేయగలుగుతారండి 50 రూపీస్ డైలీ అంటే. ఇప్పుడు పిల్లలు కొనడానికి కూడా మనం ఈజీగా 10 రూపీస్, 20 రూపీస్ ఇస్తుంటాం డైలీ. సో, అలాంటిది మనం 50 రూపీస్ అనేది ఈజీగా సేవ్ చేయగలుగుతాము అని అనుకుంటున్నాను. ఎటువంటి వారికైనా ఇది కష్టమేమనిపించదు. సో, 1 మంత్‌కు చేస్తే 1500 రూపీస్ అవుతుంది. మనము ఒక 6 మంత్స్ చేసినట్లయితే 9000, ఒక 1 ఇయర్ చేసినట్లయితే ఇంకా 18,000 రూపీస్ అనేది అవుతుందండి. ఇది ఎటువంటి స్ట్రెస్ లేకోకుండా చేసే saving challenge అండ్ అందరికీ ఈజీగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ చేయొచ్చు. ఏమీ ప్రాబ్లం అయితే ఉండదండి ఈ saving challenge వల్ల మనకి అమౌంటు. నెక్స్ట్ ఫోర్త్ challenge వచ్చేసి నో స్పెండ్ డేస్ challenge. అంటే మనము అవుట్ సైడ్ ఫుడ్ కోసం కానీ, దేనికైనా బై చేయడానికి కానీ ఇలాంటివి స్పెండ్ చేయకోకుండా ఉండే challenge. మనము ఇది చాలా పవర్ఫుల్ challenge అండి. ఇది ఛాలెంజ్ని ఫాలో అవ్వాలంటే మనం కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలి. అంటే మన మైండ్ని మన కంట్రోల్లో ఉంచుకోవాలి. మనము సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక మంత్లో 4 డేస్ కానీ, ఒక 8 డేస్ కానీ మనము అనుకునేసి ఫస్ట్ 4 డేస్తో అయితే స్టార్ట్ చేయండి. ఒక ఆ 4 డేస్ ఎంచుకోండి, చూజ్ చేసుకోండి. ఏదో మంత్లో ఏదో ఒక 4 డేస్. ఆ 4 డేస్ ఈరోజు నేను ఏమీ బయట ఒక్క రూపాయి కూడా పెట్టి బయట కొనొద్దని డిసైడ్ చేసుకోవాలి. ఆ రోజు ఏదో ప్రాణం మీదకి వస్తే తప్ప, అంటే ఇంకా నేను ఈ అమౌంట్ యూజ్ చేయకపోతే ఇంకా తప్పదన్నప్పుడు మాత్రమే ఖర్చు చేయాలి. మోస్ట్లీ ఆ రోజు అస్సలు ఒక టీ, కాఫీల కోసం కానీ, ఫుడ్ కోసం కానీ, షాపింగ్ కోసం కానీ, స్నాక్స్ కోసం దేనికైనా ఆ రోజు బయట ఖర్చు పెట్టద్దు. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనము కుకింగ్ చేయాలి. ఆల్రెడీ ఉన్న వస్తువులు యూజ్ చేసి. ఈ ఛాలెంజ్ని ఫాలో అయినా కూడా మనకు 1000 to 2000 rupees ఈజీగా సేవ్ అవుతుందండి. సో, ఫిఫ్త్ challenge వచ్చేసి చేంజ్ saving challenge. ఇది ఒక challenge అనకపోవడమే బెటరు. ఇది అనుకోకుండా సేవ్ అయ్యే అమౌంట్ అనుకోవచ్చు. సపోజు మనము బయటికి వెళ్ళేసి వస్తుంటాము, చేంజ్ వస్తుంటుంది 10, 20, 30 కానీ లేదా 5, 6 అట్లా అమౌంట్లు ఏదో 5 రూపీస్ అట్లా అనుకోకుండానే ఊరికే మీరు సేవ్ చేస్తాం అనుకోకుండా అదంతా తీసుకెళ్ళి ఒక బాక్స్లో పెట్టేసేయండి. ఇప్పుడు కూరగాయలకి వెళ్ళొచ్చినప్పుడు ఒక 20 రూపాయలు మిగులుతుంది అనుకోండి, ఆ 20 రూపాయలు తీసుకొని ఒక బాక్స్లో వేసేయండి. మళ్ళీ ఇంకొక చోటికి ఏదైనా బస్సులో వెళ్ళేసి వచ్చినప్పుడు చేంజ్ వస్తూ ఉంటుంది, ఆ చేంజ్ని తీసుకొచ్చి అలా వేసేయండి. అలా వేసినట్లయితే మనము ఒక ఇయర్ తర్వాత చూసినట్లయితే ఒక మంచి అమౌంటే ఉంటుందండి. మనం అనుకోకుండా చేసిన అమౌంట్ ఏదో లక్షల్లో సేవ్ అవుతుంది అన్నాను, కానీ వేలల్లో అయితే ఒక సేవ్ అవుతుంది. ఇది దీన్ని ఒక challenge అనకపోవడమే బెటరేమో. ఎందుకంటే ఇది అనుకోకుండా మనమేం పట్టుకొని ఖచ్చితంగా మేము సేవ్ చేస్తున్నామని చెప్పుకోకుండా అనుకోకుండా బయటికి వెళ్ళేసి వచ్చిన మిగిలిన చేంజ్ని అందులో తీసేసి వేసినట్లు కూడా అయితే మంచి అమౌంట్ సేవ్ అవుతుంది. సో సిక్స్త్ challenge వచ్చేసి 5 ఐటమ్స్ని కట్ చేసే challenge. ఏంది ఈ 5 ఐటమ్ కట్ చేసి అంటే, మనం పెట్టే ఖర్చులలో ఒక 5 ఖర్చులు అన్నెసెసరీగా ఏవున్నాయో వాటిని తగ్గించుకోవాలండి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను కాఫీ తాగుతాను బయట. అది ఒక 4 టైమ్స్ అట్లా తాగుతుంటాను. 3 టైమ్స్ అనుకో. 1 టైమ్ తగ్గిస్తాను. లేదు ఒక కాఫీ ఇది అనవసరమైన ఖర్చు, దీనికేం అవసరం లేదు, బయట పెట్టకపోయినా ఇదేం పెద్ద బెనిఫిట్ లేదనేది కాఫీని కట్ చేసేది. అండ్ ఫుడ్ ఎక్కువ ఆర్డర్ చేస్తూ ఉంటాను అనుకోండి, ఫుడ్ ఆర్డర్ చేసేది కట్ చేసుకోవడం. ఎక్స్ట్రా స్నాక్స్ కొనుక్కున్నట్టు ఎక్స్ట్రా స్నాక్స్ కట్ చేయడం. లేదు నేను తెలియకోకుండానే యాప్స్ ఏదన్నా చూసేస్తా, ఆకర్షించి నేను మొబైల్ చూస్తున్నప్పుడు ఏదన్నా ఒక ఆఫర్ కనిపించింది అనుకో, నోటిఫికేషన్ వచ్చిందనుకో, అమ్మ ఇది నోటిఫికేషన్ ఓపెన్ చేసి ఈ డ్రెస్ బాగుందని చెప్పి ఆర్డర్ చేస్తూ అటు అట్రాక్ట్ అయ్యి అనవసరమైన ఖర్చు చేస్తూ ఉండడము. లేదా బ్యూటీ కేర్ ప్రోడక్ట్స్ అనవసరమైన కొంటూ ఉండడం. ఇలాంటివి ఏవైనా నేను పెట్టే ఖర్చులలో అన్నెసెసరీ ఏవి ఉన్నాయో అవి చూసి ఒక 5 ఐటమ్స్ని కట్ చేసినట్లయితే కనుక ఖచ్చితంగా అమౌంట్ అనేది ఈజీగా ఒక 3000 నుంచి 4000 సేవ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా అవుతుంది. సో 7th challenge వచ్చేసి కిచెన్ saving challenge అండి. ఇది చాలా పెద్ద ఖర్చు. కిచెన్ ఎక్స్పెన్సెస్ అనేది చాలా పెద్ద ఖర్చు. కిచెన్లోనే మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సింది ఉంటుంది, కిచెన్లోని ఐటమ్స్కే. సో ఈ కిచెన్లో ఏం చేస్తారంటే మీరు ఈ ఛాలెంజ్లో ఒక 7 డేస్ బయట తినకుండా మీరు ఒక రూల్ పెట్టుకోండి. 7 డేస్, ఒక 15 డేస్గా 20, ఒక 1 మంత్, ఒక 1 మంత్లో నేను అసలు బయట తినకూడదు, బయట రెస్టారెంట్లకి కానీ ఏమి స్నాక్స్ కానీ ఇలా నేను ఒక రూల్ పెట్టేసుకోండి. ఖచ్చితంగా ఈ saving challenge ఫాలో అయ్యేటప్పుడు నేను ఏమి తినకపోతే ఎంత అమౌంట్ మిగులుతుంది మంత్ సపోజ్ ఎగ్జాంపుల్ క్యాలిక్యులేట్ చేసుకొని ఆ అమౌంట్ని మీ saving ఛాలెంజెస్గా పెట్టుకోండి. ఒక రోజు సపోజ్ ఒక రెస్టారెంట్కి ఒక ఇద్దరం వెళ్ళినా కూడా ఈజీగా 1000 రూపీస్ అవుతుంది. అలాగే ఒక స్నాక్స్ తిన్నామంటే బయట ఈజీగా ఒక 100 రూపీ, ఒక 50 to 80 వేసుకోండి. అట్లా మంత్లో 4 టైమ్స్ స్నాక్స్ తిన్నా కూడా 400 అవుతుంది. లేదు ఒక్కసారి రెస్టారెంట్కు 2 టైమ్స్ వెళ్ళినా కూడా 2000, 3000 అవుతుంది. దాన్నే మీ ఛాలెంజ్గా saving అమౌంట్గా పెట్టుకోండి మంత్కి. అలా పెట్టేసుకొని ఈ saving సేవ్ చేయండి. నేను ఇప్పుడు ఈ వీడియోలో 7 saving ఛాలెంజెస్ చెప్పానండి. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే, మీకు ఏది మంచిగా అనిపిస్తే ఆ saving ఛాలెంజ్ని చూజ్ చేసుకొని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. ఫస్ట్ మొదట స్టార్ట్ చేయండి. నాకు ఇందులో ఏది సెట్ కాదులే, నేను సేవ్ చేయలేనులే అన్నట్లయితే మనం ఎప్పటికీ చేయలేమండి. ట్రై చేయండి. ఆల్ the best అండి. ఖచ్చితంగా మీకు ఏ ఛాలెంజ్ నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మరిన్ని యూజ్ఫుల్ money saving ఛాలెంజెస్ కానీ సేవింగ్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఉంటాను. బాయ్ అండి.